చూసారా ఫ్రెండ్స్, చెట్టు ఒకటి వైట్ వచ్చింది, ఒకటి బ్యాక్ సైడ్ చూసారా లైట్ మెరూన్ కలర్ వచ్చింది, ఫ్రంట్ వచ్చేసి మెరూన్ కలర్ వచ్చింది. ఒకే చెట్టుకి టూ టైప్స్ ఫ్లవర్స్. ఇది ఏ చెట్టు మీరు కొద్దిగా కామెంట్లో చేయండి, కామెంట్ పెట్టండి కొద్దిగా. మేము ఉండేది ఇక్కడ అమృత ఆనందమయ ఆశ్రమం. చూడండి, చిన్న శివలింగం ఉన్నది, శివలింగం లాగా ఉన్నది కానీ శివలింగం అది కాకపోతే కొంచెం డెకరేషన్ చేసి దానికి లేక్ చిన్న కొలను, దీంట్లోని తామర పువ్వు, కమల పువ్వులు, కలవ పువ్వు, కలవ పువ్వులు అన్నీ ఉన్నాయి. రేపు వస్తుంది, రేపు చూసారా? పిల్లలు పిల్లలు
മാനുവന്നമ്മനെ പന്നശരം.
అలాగే మేము ఇంకో చూపిస్తాను. చూడండి, అది ఎలా బాగుంది అది కదా. మన ఉండి ఆశ్రమంలో రూమ్ ఇదే, లోపల ఇది అమృత సింధు. ఇది రూమ్ కాస్ట్ వచ్చేసి లాస్ట్ టైం మెన్షన్ చేస్తాను మీకు. ఇప్పుడు అన్ని బాగున్నాయి చూడు రూమ్స్. అమృత సింధు అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది మీకు. This is one of biggest college in Kerala.
പേന കത്തി കൊണ്ട് വിദ്യാരംഭം കുത്താരി.
മാറാത്ത വ്യാധി.
మీ పిల్లలు అలాగా సైకిల్ తొక్కడం చేస్తున్నారు. సైకిల్ ఇక్కడ వచ్చి ఉండిపోతారు. ఇక్కడ వచ్చి చాలామంది వచ్చి ఉండిపోతారు. వచ్చి అలాగా మీకు ఒక మంచి చెట్టు చూపిస్తాను చూడండి. మంచి చెట్టు చూపిస్తాను. ఈ చెట్టు చూడండి, మీరు చూసి కామెంట్ ఇవ్వండి. ఏ చెట్టు అది మరి నాకు ఐడియా లేదు. నాకు ఇదే చెట్టు చెప్పండి, అది కామెంట్ చేయండి. అది
బాబు ఎలాగో ఒక అరగంట గంట వస్తారు ఇక్కడ.
ఇది అమృత సంధి బయట.
నువ్వు ఇప్పుడు నాకు బ్యాగ్ సర్దాలి, నేను వచ్చి కలుస్తాను. అది అరగంట అవుద్ది, బ్యాగ్ సర్దడం అరగంట, అలా అలా టైం కిల్ అవుద్ది.
ఇవన్నీ ఆశ్రమం లోపల, లోపలంటే రూమ్స్ అన్నమాట. ఆశ్రమం దగ్గర రూమ్స్ అన్నమాట. అన్ని చెట్లు ఇవన్నీ అరటి చెట్లు అన్నీ ఉన్నాయి చూడండి. మెయిన్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఇది ఒక శ్రీ మాతా అమృత ఆనందమయి ఆశ్రమం. ఇది
പിന്നെ അടികൂടി ഉണ്ടായിന്ന് എന്താ ഇത് കൈ വെച്ച്.
ఆర్గనైజర్ అన్నమాట. ఇది అమృత ఆనందమయి ఆర్గనైజర్. దీంట్లో అన్ని చాలా బాగుంటుంది. అది మెయిన్ టెంపుల్ చూపిస్తాను చూడండి. ఇది ఆశ్రమం ఎంట్రన్స్. అది ఆశ్రమం చూసారు కదా, ఆశ్రమం. అది కాలేజ్, ఇది హాస్టల్, బాయ్స్ హాస్టల్. ఇది హాస్టల్. ఇది కనిపిస్తుందా మీకు? అది ఆశ్రమం లోపల కాళీమాత ఉంటారు. ఓకే, లోపలికి వెళ్దాం.
రూమ్లోకి పిల్లలు చూసారా అలా తిరుగుతున్న పిల్లలు.
അപ്പൊ അത് ഹോൺ അടിക്കുക, അതാണ് ചാടാൻ ചെയ്യരുത്.
తర్వాత
ഗോവിന്ദനോട് അത് ചെയ്യരുത്.
బొప్పాయి చెట్లు, అరటి చెట్లు,
നമ്മളെ നന്നായി പെരുമാറും.
చాలా గ్రీనరీ ఉంది. కానీ ఇక్కడ
എനിക്കായില്ലേ മോശം.
రీసెంట్గా మొన్న లాస్ట్ టైం అయితే లాస్ట్ వీక్ ఇక్కడే ఉన్నాను నేను. లాస్ట్ 3-4 డేస్ ఇక్కడే ఉన్నాను. వయనాడు అనే ఏరియాలోని వర్షంతో ఫ్లడ్స్ వచ్చాయి. 150 మెంబర్స్ స్పాట్లో పోయారు. కానీ ఇక్కడ వాటర్ శాతం చాలా ఎక్కువ ఇక్కడ. మిమ్మల్ని చేయలేదు తల్లి. రకరకాల ఫ్లవర్స్. కానీ ఇప్పుడు మనకి లాస్ట్ టైం చెప్పాను కదా మీకు, కేరళలోని వర్షాలకి ఫ్లడ్స్ వచ్చాయని. అవన్నిటికీ కూడా కొన్ని వాటర్ శాతం చాలా ఎక్కువ ఊర్లోని. వాటర్ శాతం చాలా ఎక్కువ. ఎందువల్ల అంటే ఒకవైపు సముద్రం ఉన్నది, ఇంకోవైపు రివర్స్ ఉన్నాయి. అందువల్ల హౌస్ బోట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. హౌస్ బోట్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. హౌస్ బోట్స్ కూడా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ దానివల్ల వాటర్ పైకి వచ్చిందంటే మళ్ళీ ఎట్లా వెళ్ళాలో తెలియదు. వాటికి క్యూర్ ఇది వాటర్ క్యూర్ అవడానికి మాత్రం సొల్యూషన్ చూపించలేదు మన వాళ్ళు, కేరళ గవర్నమెంట్. ఇది విషయం. ఇంకా ముచ్చట ఏంటంటే చూసారా ఎల్లో ఫ్లవర్స్ ఉన్నాయి. ముచ్చట అంటే ఇక్కడ చెట్లు ఉండడం వల్ల మనకి ఏంటంటే ప్లస్ పాయింట్, దోమలు ఎక్కువ వస్తాయి. ఒకటి ఆక్సిజన్ బాగుంటుంది, ఫుల్ ఆక్సిజన్ బాగుంటుంది.
ఓకే, ఇంతటితో ముచ్చట ఆపుతున్నాను నేను. మళ్ళీ రేపు కలుద్దాం రేపు. బాయ్.